అయ్యా.
బరువు అవుతుంది అనుకుంటారు మరి పని.
అందరూ చేస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది మా ఊరు ఉపాధి హామీ పని.
ఉపాధి పని.
ఎట్లా చేస్తారు చూడండి ఉపాధి హామీ. లెవెలింగ్ చేస్తారు. లెవెలింగ్ చూడండి మా దగ్గర ఎట్లా చేసారు. ఇక వాగుల పని చేస్తారు. మరీ తిప్పలు పడతారట మా ఊరంతా. ఇక ఏదో తిప్పలు పడతారు. మొత్తం అందరూ సరే.
లేవురా, లేవు శాంత, ఇట్లా సన్నం ఎత్తుదాం, లేవు.
పొద్దున 7 గంటలకు వస్తారు. ఇక ఇప్పుడు 9 అవుతుంది. స్టార్ట్ ఉపాధి.
అరే లేవర్రా, మట్టి నింపి ఇక్కడ అక్కడ పోయండి, ఏర్పకండి.
ఇది ఊర్లలో ఉపాధి హామీ పని ఇది.
ఇదంతా దిగాలి.
మరి అట్లాంటి ఒకటి ఇస్తే వాళ్ళు పట్టిద్దాం.
వాళ్ళు పెట్టలే. వాళ్ళ కాళ్ళ కింద కూడా తవ్వాలి.
మన పని అయిపోతుంది, అయిపోయింది ఆల్రెడీ. అందుకే ముందే ఆలు పెడతా అక్క నేను.
బాబాయ్ కాలు పెడితే గట్లే.
ఇది అమారా బ్యాచ్. రైట్, ఇలా వీడియో దొరికింది అయితే.